16 మున్సిపాలిటీలు, అదేవిధంగా 7 కార్పొరేషన్లకు జరిగినటువంటి పురపాలిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మరొకసారి తెలంగాణ ప్రజలు పట్టం కట్టినని మాత్రం చెప్పొచ్చు. ఒక సామెత గుర్తుకొస్తున్నది, ఒక సినిమా డైలాగ్, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు అని అట్లా ఒక సినిమా డైలాగ్ ఉంటుంది. అట్లనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబానికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యే విధంగా ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఫలితాలు వచ్చినాయని మాత్రం చెప్పొచ్చు. ఇంత అన్నారు, అంత అన్నారు, ఆహా అన్నారు, ఓహా అన్నారు. దాదాపు ఒక 100 యూట్యూబ్ ఛానల్ అని పెట్టుకొని ఈ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద ప్రతిరోజు చిల్లర వల్లర వ్యాఖ్యలు చేయించి ఈ ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని అస్థిరపరిచే ప్రయత్నం చేసినా కానీ పట్టణ ప్రజలు మాత్రం ఈ గులాబీ దొంగలకు కర్రు గాల్చి వాత పెట్టిండ్రు, ఆ పార్టీని పాతాళంలోకి నెట్టేసిండ్రు అని మాత్రం చెప్పొచ్చు. ఒక్క కార్పొరేషన్ కూడా ఈరోజు గెలిచే పరిస్థితి లేకుండా పోయింది ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి. ఇకనన్నా కల్వకుంట్ల రామారావుకు, అదేవిధంగా హరీష్ రావుకు, కేటీఆర్కు బుద్ధి మారాలే, ప్రజలు ఇచ్చేటటువంటి తీర్పును గౌరవించాలే. అంతేగాని ఇంకా మేకపోతు గాంభీర్యం ప్రదర్శించి ఎవడో కింద పడ్డా కానీ కాలు మీనేసి నేనే గెలిచిన అన్నాడట. అట్లా ఇంకా డ్రామాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ డ్రామాలని అన్ని కట్టి పెడితే బాగుంటుంది. సిగ్గుశరం లేకుండా వారు నమస్తే తెలంగాణ పత్రికల కాంగ్రెస్ పార్టీ ఇంత సంపూర్ణమైనటువంటి మెజార్టీతోని ఈరోజు దగ్గర దగ్గర 60, 70, 80 స్థానాలని మున్సిపాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతున్నది. ఇంకా కొన్ని స్థానాలలో అక్కడక్కడ హంగు ఏర్పడ్డది, అవి కూడా ఆ స్థానాలు కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇంత జరుగుతుంటే కూడా ఓటమిని ఒప్పుకోకుండా ఇంకా ఏదో ప్రజల్ని ఇంకా ఏదో మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు రామాయ. రామాయ ఎందుకాయ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని శిరసా వహించి ఒప్పుకో. వెనకటికొకడు ఇట్లానే సిగ్గులేనివాడు ఉన్నాడట రామారావు లాగా. నోట్లు ఉమిస్తే పదున్ల పదును కలిసిపోయింది కాబట్టి సరిపోయింది, అదే నా అంగి మీద ఒకడు వాడింటే నీ సంగతి చెప్తుంటే అన్నాడట. అట్లున్నది వ్యవహారం. కాబట్టి చూద్దాం మిత్రులారా, వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు చూసుకున్నట్లయితే కాంగ్రెస్కు జై కొట్టిన పట్నం మున్సిపల్ ఎన్నికల్లో గ్రాండ్ విక్టరీ. మున్సిపాలిటీలు ఒకసారి చూసుకున్నట్లయితే 116 మున్సిపాలిటీలకు కాంగ్రెస్ పార్టీ 85 మున్సిపాలిటీలను ఇప్పటికే తన ఖాతాలు వేసుకున్నది. ఇంకా చాలా మున్సిపాలిటీలలో హంగు ఉంది, అక్కడ కూడా అవి కూడా కాంగ్రెస్ పార్టీ ఖాతాలకే వచ్చే అవకాశం ఉన్నది.
కాంగ్రెస్ 4 కార్పొరేషన్లు 7, కాంగ్రెస్ 4, సిపిఐ కాంగ్రెస్ పొత్తుతో 1, బీజేపీ 1, ఒకటేమో హంగేర్పడ్డది. రామగుండం, మహబూబ్ నగర్, మంచిర్యాల, నల్గొండ ఈ 4 కార్పొరేషన్లను కూడా కాంగ్రెస్ పార్టీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించి వీటిని కూడా కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలోనైతే వేసుకోవడం జరిగింది. అదేవిధంగా కొత్తగూడెంలో సిపిఐ మద్దతుతోని కాంగ్రెస్ పార్టీ అక్కడ ఇద్దరు కలిసి ఆ స్థానాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకునే అవకాశం ఉన్నది. ఇక మరి ఒకసారి చూసుకున్నట్లయితే కరీంనగర్లో మాత్రం కొంత బీజేపీకి అక్కడ ఎడ్జ్ ఉంది. మరి ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, అక్కడ ఎవరికి సంపూర్ణమైనటువంటి మెజార్టీ అయితే రాలేదు. చూద్దాం మరి ఏ రకంగా జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, అక్కడ ఎవరిని అనుకుంటారు. ఇది ఇట్లుంటే నిజామాబాద్ స్థానాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలోనే వేసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ ఫలితాలతోనైనా కల్వకుంట్ల కుటుంబానికి బుద్ధి రావాలి. 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని దోసుకున్నటువంటి దొంగలు మళ్ళొక్కసారి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు ఎన్ని చేసినా ప్రజలు మాత్రం ఒక క్లిస్టర్ క్లియర్గా ఉన్నారు. కాబట్టి మీరు బురద పూసుకొని మందికి రుద్దే ప్రయత్నం చేయకండి. కాంగ్రెస్ అఖండ విజయాన్ని కట్టబెట్టిన రాష్ట్ర ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ విజయం లక్షలాది కాంగ్రెస్ కార్యకర్తల శ్రమ ఫలితం, పార్టీపై వారికున్న అనంతమైన అభిమానానికి నిదర్శనం. భుజాలు కాయలు కాసేలా పార్టీ జెండాను మోసి ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లిన ప్రతి కార్యకర్తకు ఈ విజయం అంకితం. ఏదైతే ఈ మున్సిపల్ ఎన్నికల్లో వచ్చినటువంటి ఈ విజయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు కాంగ్రెస్ పార్టీ కోసం ఒక పూట తిన్నా తినకుండా భుజాలు కాయలు కాసే విధంగా గత 10 సంవత్సరాలుగా ఈ పార్టీని మోయడంతో పాటు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది గుంటనక్కలు ఏదో ఒంటె పెదాల కోసం ఆశపడ్డట్లు కూర్చున్నట్లు కూర్చొని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద ప్రతిరోజు కొన్ని వందల ఛానళ్లను వేల కోట్ల రూపాయలు వెచ్చించి అక్రమంగా దోసుకున్నటువంటి సొమ్మున్నది కదా, ఆ సొమ్ముని వెచ్చించి ఈ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం పెట్టినా కానీ వాటిని మొత్తం తిప్పికొట్టి కాంగ్రెస్ పార్టీని సంపూర్ణమైనటువంటి మెజార్టీ రావడానికి కృషి చేసినటువంటి ప్రతి కార్యకర్తకు ముఖ్యమంత్రి Revanth Reddy గారు అయితే ధన్యవాదాలు తెలపడం జరిగింది. అదే దొర అయితే ఎమ్మెల్యేలను మంత్రులను కూడా పట్టించుకోకుండా ఫామ్ హౌస్లో వండుకుంటుండే కానీ ఈ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఈరోజు మనం చూసుకున్నట్లయితే ప్రతి మున్సిపాలిటీని, ప్రతి కార్పొరేషన్ని ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తగా మారి రోజుకు 18 గంటలు పనిచేసుకుంటా గల్లీ గల్లీ తిరుగుకుంటా ఈ కాంగ్రెస్ పార్టీని తన భుజస్కంధాల మీద వేసి మాత్రం గెలిపించిండని మాత్రం చెప్పొచ్చు.
ముఖ్యమంత్రి Revanth Reddy గారు కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఒక రాహుల్ గాంధీ ప్రధానమంత్రిని చేయడమే లక్ష్యంగా మాత్రము ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఈరోజు పనిచేస్తున్నారని మాత్రం చెప్పొచ్చు. ఇది ఇట్లుంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లుంటే, కొడంగల్ Revanth Reddy సొంత నియోజకవర్గంలో జరిగినటువంటి 3 మున్సిపాలిటీలను కూడా కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. కోస్గిలో చూసుకున్నట్లయితే 16కు 16 స్థానాలను కూడా కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకోవడంతో పాటు ఒక్కొక్క స్థానంలో భారీ మెజార్టీతో కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు విజయాన్ని అయితే అందుకోవడం జరిగింది. కోస్గి మున్సిపాలిటీలో కూడా 12 స్థానాలకు 10 కాంగ్రెస్ గెలిస్తే ఒకటి ఎంఐఎం గెలిచింది, ఒకటి బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఇట్లా బీఆర్ఎస్ పార్టీ పూరా ఎక్కడికక్కడ నామరూపాలు లేకుండా తూడ్చుకొని పెట్టుకొని పోయిందని మాత్రం చెప్పొచ్చు. ఒకసారి లైవ్లోకి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కాంగ్రెస్ విజయాన్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల కోసం ఆఫ్లైన్గా, ఆన్లైన్గా వివిధ సామాజిక మాధ్యమాల్లో పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకు మరొకసారి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను కూడా మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నా. ఒకసారి చూసుకోవచ్చు, 85 మున్సిపాలిటీలు హస్తగతం, మరో 10కి పైగా స్థానాలను చేజిక్కించుకునే ఛాన్స్. ఇప్పటికే 85 మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీ అకౌంట్లో చేరినాయి. ఇంకా 10-15 స్థానాలను కూడా కాంగ్రెస్ పార్టీ వివిధ మిత్రపక్షాలు, ఇండిపెండెంట్లతో కలిసి కాంగ్రెస్ పార్టీ జెండా అయితే ఎగిరే అవకాశం అయితే స్పష్టంగా కనబడుతున్నది. మనం చూసుకున్నట్లయితే 100 స్థానాలను కాంగ్రెస్ పార్టీ ఈరోజు చేరుకోబోతుంది అనేటటువంటి దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మనం చూసుకుంటే చాలా ప్రాంతాల మిత్రులారా, గత బీఆర్ఎస్ పాలకులు 10 ఏళ్ళు దోసుకున్నటువంటి వేల కోట్ల రూపాయలతోని విచ్చలవిడిగా మద్యం, అదేవిధంగా ప్రతి ఓటును కొనడంతో అక్కడక్కడ ఈరోజు వాళ్ళ చావు తప్పి కన్ను లొట్టమైంది అనే రీతిలో అక్కడక్కడక్కడక్కడ కొన్ని మున్సిపాలిటీలను మాత్రమే వాళ్ళు గెలిచడం జరిగింది. 4 కార్పొరేషన్ల పైన కాంగ్రెస్ జెండా రెపరెపలు. కొత్తగూడెంలో కమ్యూనిస్టులతో కలిసి పాగా, కరీంనగర్ కార్పొరేషన్లో కమల వికాసం, నిజామాబాద్ మేయర్ పీఠం ఎవరికి దక్కుతుందనే ఉత్కంఠ. 15 మున్సిపాలిటీలకే బీఆర్ఎస్ పరిమితం, 2 మున్సిపాలిటీలోనే బీజేపీ ఆధిక్యత, ఇండిపెండెంట్లు కలిస్తే మరో 3 చోట్ల ఛాన్స్. కవిత ఖాతాలో వడ్డేపల్లి మున్సిపాలిటీ. నిజామాబాద్ మేయర్ స్థానాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకోవడం పక్కా. మీరు చూడండి, నిజామాబాద్ కూడా కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలోనైతే వేసుకోవడం జరుగుతుంది.